డాన్స్ ఐకాన్ ఎంత అంగరంగ వైభవంగా స్టార్ట్ అయింది అందరికి తెలుసు డాన్స్ ఐకాన్ టూ స్టార్ట్ అవుతుంది అనగానే దాంట్లో మెంటస్ చూసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు సో ఎపిసోడ్ అయిపోయింది దాంట్లో మనకి జాను ఇది అలాగే సోనాలి వీళ్ళిద్దరు తెలుసు మీ అందరికి సో ఎలిమినేట్ అవ్వడం జరిగింది సో వాళ్ళు ఏమనుకుంటున్నారు అసలు ఏం జరిగింది అనేది మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాము సో హాయ్ జాను హాయ్ హాయ్ సోనాలి ఎలిమినేట్ అయ్యారంటే చాలా బాధ కనిపిస్తుంది మీరేంటి చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు అంటే ఏదైనా మన మంచికే అని అదే ఎక్కువ నమ్మదు నేను నన్ను ఓంకర్ అన్న గానీ అశ్విన్ అన్న గానీ ఆహా టీమ్ గానీ ఏ జాన సరిపోతుంది మెంటర్ గా అని ఎంచుకున్నప్పుడే నేను గెలిచాను బట్ ఇలా ఫస్ట్ ఎపిసోడ్ కి ఎలిమినేట్ అవడం అనేది చాలా పెయిన్ఫుల్ అనిపిస్తుంది చూసి ఆడియన్స్ కి ఖచ్చితంగా ఎందుకంటే నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు డాన్స్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఈ కంటెస్టెంట్ అంటే ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళు సో ఏంటి ఏం జరిగింది అసలు లోపల ఎందుకు ఎలిమినేట్ అయ్యారు యాక్చువల్ ఏంటంటే ఫస్ట్ ఎపిసోడ్ లో తనకి హెల్త్ బాలేదు ఇప్పటికి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు సో ఆ ఎనర్జీ డౌన్ అవడం వల్ల కొంచెం దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఎంత నా ఫ్యాన్స్ అయినా కూడా వాళ్ళు కరెక్ట్ ఓటింగ్స్ వేసారు ఎందుకంటే డాన్స్ బాగుంటేనే ఓటింగ్ వేయాలి ఏదైనా ఇప్పుడు జెన్యున్ గా సో వాళ్ళు కూడా జన్యున్ గా చేశారు ఎందుకంటే ఇక్కడ ఎనర్జీ లేదు హెల్త్ బాగాలేదు కాబట్టి మేము ఇప్పుడు ఈ పొజిషన్ లో ఉన్నాం తనకి హెల్త్ కరెక్ట్ ఉంటే ఫైనల్ కొట్టెస్ట్ హెల్త్ బాగాలేకనే ఎలిమినేట్ అయ్యి రీజన్ లేదు అంటుంది జాను కానీ లోపల చాలా మంది ఆడియన్స్ అనుకుంటున్నారు ఏంటంటే ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ ఎందుకు అంటే నిజంగానే అన్ఫేర్ అనుకోచ్చా ఫైవ్ మెంటర్స్ లో మోస్ట్ ఆఫ్ యు ఆర్ ద వెరీ టాలెంటెడ్ పర్సన్ ఎవ్రీ ఎవ్రీవన్ నోస్ దట్ సో అన్ఫేర్ అనుకోచ్చా ఇక్కడ అనిపిస్తున్న లోపల అలా ఏం లేదు ఎందుకంటే మేము జెన్యున్ గా ఒప్పుకునేది ఏంటంటే మాకు హెల్త్ బాగా లెక్క ఎనర్జీ డౌన్ అయింది సో ఇప్పుడు నేను ఒక డాన్స్ అని కాబట్టి నాకు తెలుసు ఇప్పుడు మేము కరెక్ట్ చేయకుండా అన్ఫేర్ అని మేము అనలేము సో అసలు డాన్స్ ఐకన్ టూ కి మెంటర్ గా తీసుకుంటున్నారు జాను కి అని అనగానే ఎందుకంటే స్టార్టింగ్ నుంచి మాట్లాడే ఛాన్స్ రాలేదు ఇప్పుడే వచ్చింది కాబట్టి ఐ వాంట్ సో ఓంకార్ గారు షో అంటే ఆబ్వియస్లీ హైప్ ఉంటుంది సో డాన్స్ ఐకన్ వన్ లో చాలా మంది చూసాం మనము సో ఇప్పుడు డాన్స్ ఐకన్ టూ అని అనగానే ఇంకా స్పెషల్ గా ఉండబోతుంది అని సో ఈ డాన్స్ ఐకన్ టూ లో జాను మెంటర్ అనగానే ఒక చిన్న చిన్నపాటే ఇట్లా కనిపించింది అందరికి అన్నట్టు ఎందుకంటే ఇంతకు ముందు డాన్స్ షో కూడా మేము చాలా చూస్తున్నాం నీ కాబట్టి సో ఏంటి ఎలా అనిపించింది జర్నీ చిన్న జర్నీ బట్ హౌ హౌ యూ ఫీల్ చాలా బాగా అనిపించింది అసలు ఆ ఓంకారనే నాకు ఆ పెడదాం ఇంటర్ గా అన్నప్పుడే అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఓడిపోవచ్చు ఎలిమినేషన్ అవ్వచ్చు కానీ అక్కడే గెలిచాను నేను చాలా మంది ఫోక్ అనగానే కొంచెం వేరేలాగా చూస్తారు సో ఆ ఫోక్ డాన్సర్ని తీసుకొచ్చి మెంటర్ గా కూర్చోబెట్టడమే ఫస్ట్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా చిన్న జర్నీయే కావచ్చు బట్ ఎప్పటికైనా గుర్తుంటది అన్నయ్యతో నేను వర్క్ చేశాను అని కానీ మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నా చాలా మంచి డాన్సర్ బట్ హెల్త్ ఇష్యూ వల్ల ఇలా అయింది మంచి పొజిషన్ నాకు నమ్మకం సోనాలి సోనాలి పర్ఫార్మ్ ఒలింపిక్స్ లో కూడా పర్ఫార్మ్ చేసింది ది బెస్ట్ డాన్సర్ అని చెప్పుకోవచ్చు వన్ ఆఫ్ ది బెస్ట్ డాన్సర్ ఇప్పుడున్న కంటెస్టెంట్స్ లో సోరెడ్ ఫీల్ ఎలా అనిపించింది అడుగుతుంది నువ్వు ఓకేనా నువ్వు ఓకేనా Sorry oh, yo <laughs> so emotional. <laughs> Sorry. Yes, what do you want to say to Janu you, from your bottom of me? I mean I was just feeling bad because of me. She also got eliminated with Ayyo, me. Yoyo. And because this this was a great experience for me. And uh, I was a little sad because I couldn't perform well. Yeah. But uh, ఎవ్రీంగ్ హ్యాపన్స్ ఫర్ మై గుడ్ ఐ బిలీవ్ ఫర్ రీజన్ సో ఫర్ హ్యాపన్ సో హ్యాపీ మేము ఇద్దరం అయితే చాలా హ్యాపీ బట్ మళ్ళీ ఒక ఛాన్స్ మీరు వెనక్కి వచ్చే ఛాన్స్ ఉంటాయి వస్తారా వచ్చేస్తాం ఇచ్చి పడేస్తాం ఇచ్చి పడేస్తాం ఇచ్చి పడేస్తాం మిగతా ఫైవ్ కంటెస్టెంట్స్ లో లైక్ ఇంక్లూడింగ్ హర్ సో ఇప్పుడు ఎలిమినేట్ అయ్యారు కాబట్టి మిగతా ఫోర్ కంటెస్టెంట్స్ ఎవరు మీకు ఫేవరెట్ బర్కతి బర్కతి తనకు సపోర్ట్ ఎక్కువ ఇస్తాను నేను ఫుల్ సపోర్ట్ ఇంకొకటి తను యేష్ మాస్టర్ వాళ్ళ కంటెస్టెంట్ చిన్న పాప ఇద్దరు చిన్న అయితే నేను ఫుల్ సపోర్ట్ ఇస్తాను సీరియస్ గా నేను ఎక్కడున్నా సరే బయట వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఓట్లు వేసేస్తాను నేను వేసేస్తాను వాళ్ళిద్దరికే నా ఫ్యాజీ అందరూ కూడా వేసేస్తారు సాధ్వి ఫ్రెండ్ ఎలా అనిపించింది చిన్న జర్నీ లాస్ట్ మీ మాటలో అండ్ మోస్ట్ మోస్ట్ ఆఫ్ దాట్ ఓంకార్ గారి షో అనగానే ఆ అందరికి చాలా అయ్యో ఇంకా ఉంటే బాగుండే ఫీల్ ఉంటుంది కదా అంటే నేను ఫస్ట్ తన డ్యాన్స్ చూసిన తర్వాత అయ్యో ఫివర్ వచ్చింది కదా అనుకున్నాను ఆ డ్యాన్స్ చూసి మన వాళ్ళు అందరూ ఓటింగ్ చేశారు అంటే మేబీ మనలో కూడా అనుకోవచ్చు ఇంకొంచెం డాన్స్ చేసి ఉంటే అక్క వాళ్ళ కంటెస్టెంట్ ఇంకా బాగుండేది అక్క ఉండేది అని అందరూ ఫీల్ అవుతారు నేను కూడా ఫీల్ అవుతాను అరే మనం కూడా ఉంటే బాగుండు ఫైనల్స్ దాకా వస్తే బాగుండేమో ఇంకా ఉండేది కదా ఆ ఫీలింగ్ ఎవరికీ ఉంటది తనకు ఉంటుంది నాకుంటది ఫైనల్స్ కి వెళ్ళాలని బట్ అంటే జెన్యున్ గా ఏంటంటే డాన్స్ ఉంటే డాన్స్ ఉండాలి మెంటల్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అది తెలిసింది ఇప్పుడు మనం ఏంటి ఒక మాస్టర్ డాన్స్ నేర్పించే మనం వెళ్ళి స్టేజ్ మీద డాన్స్ చేస్తాం కానీ ఇప్పుడు డాన్స్ చేస్తుంటే జడ్జ్మెంట్ ఇయ్యడం ఆ టెన్షన్ అమ్మో అని ఇప్పుడు తెలిసింది నాకు నేను మెంటర్ గా చేయను ఫిక్స్ అయ్యారా అలా ఏం లేదు ఇప్పుడు తెలిసింది ఇంకా ఎలా చేయాలి అనేది ఇంకా మైండ్ ఉంది ఎక్స్పీరియన్స్ వచ్చింది సో ఈసారి ఈ మెంటర్ ఛాన్స్ తో ఖచ్చితంగా డబుల్ డబుల్ ఎక్స్పీరియన్స్ వచ్చి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం దూసుకెళ్ళిపోతా అంటున్నాను ఓటింగ్ ప్రాసెస్ మీదనే ఎలిమినేట్ అయ్యారా అసలు ఎందుకంటే చాలా ఒక ఉత్కంఠ భరితమైన సిచ్యువేషన్ ఉంది అక్కడ బట్ మీ మేజ్ లో మాకు అది కనిపించలేదు నిజంగా చెప్పాలంటే ఎలా అనిపించింది ఆ మూమెంట్ లో ఎలిమినేట్ అవ్వడం పక్కన పెడితే ఎక్కడైనా కొంచెం ఇలా అయి ఉంటే బాగుండు లేకపోతే ఓట్స్ ఎక్కువ వచ్చి ఉంటే బాగుండు అని నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఓట్స్ చాలా వస్తాయి అనుకున్నాను బట్ ఏంటంటే అంటే నాకు చాలా ప్రౌడ్ గా ఉంది మనోళ్ళు కూడా ఇప్పుడు నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు కూడా కరెక్ట్ జడ్జ్మెంట్ ఇచ్చారు అంటే ఓటింగ్ ద్వారానే ఉంది ఇది ఎవరికి ఎక్కువ ఓట్స్ వస్తే వాళ్ళు సేఫ్ అనమాట లీస్ట్ కి ఎవరు వస్తే వాళ్ళు సో మాకు లీస్ట్ వచ్చింది మా పర్ఫార్మెన్స్ బట్టే వచ్చింది కాబట్టి సో జనాలకి ఎంత వరకు నచ్చింది ఎవరిది నచ్చింది వాళ్ళ బట్టి మేము ఎవరి డిసిషన్ అయ్యి ఉండొచ్చు అని అనుకుంటున్నారు అంటే ఇప్పుడు వాళ్ళది వాళ్ళు ఓట్స్ ఇచ్చారు కాబట్టి మేము ఇక్కడ ఉన్నాము అంటే మేము ఫస్ట్ వాళ్ళకి తెలియదు కదా ఫీవర్ వచ్చిందా ఎలా వచ్చింది చూడరు వాళ్ళు చెప్పలేదు అసలు అంటే పర్ఫార్మెన్స్ ముందు ఖచ్చితంగా అలా ఏం చెప్పలేదు ఆ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత చెప్పారు పర్ఫార్మెన్స్ చేసే ఇప్పుడు జనాలు ఏం చూస్తారు పర్ఫార్మెన్స్ చూస్తారు ఫీవర్ ఫివర్ వచ్చిందా ఏం వచ్చిందో చూడాలి సో ఓవరాల్ గా ఫైవ్ కంటెస్టెంట్స్ ఉన్నారు సో అందులో కొంచెం ఎవరు బాగా చేయలేదంటే సోనాలి బాగా సో దాని వల్ల ఏమైంది లీస్ట్ ఓటింగ్స్ వచ్చాయి మేం హ్యాపీ మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం ఎందుకంటే ఒక లెసన్ ఏదైనా మంచికే మేబీ ఏమో చెప్పలేం అంటే ఇన్నిసార్లు చెప్పలేము చెప్పలేము అంటే వెనక్కి మళ్ళీ వస్తారండి మేము అనుకోండి ఆడియన్స్ అందరూ చెప్పకనే చెప్తుంది మీరు అందరు ఖచ్చితంగా కమెంట్ చేయండి ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయండి ఏమో వస్తామేమో చెప్పలేము కమ్బ్యాక్ నువ్వు అంటే ఊ అంటుంది ఆవిడ కూడా కానీ తొందరగా కనెక్ట్ శంకర్ గారు షో అని కానీ డిసిషన్ ఇస్ వెరీ పర్టికులర్ ఉంటుంది ఆ టెన్షన్ మూమెంట్ ఉంటుంది ఖచ్చితంగా ఏంట్రా ఇంకెప్పుడు చెప్తారా బాబు అని నేను అన్నాను కూడా లాస్ట్ కి అన్నా తొందరగా చెప్పవా అన్న టెన్షన్ తట్టుకోలేకపోతున్నామని ఆ వన్ మినిట్ లోనే వెళ్ళిపోతాయి చెప్పిన తర్వాత ఇద్దరం ఇలా చూసుకొని నవ్వుకున్నాం తెలుసు కదా మాకు ఓకే ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉన్నారు దే ఎలిమినేట్ అవుతారని బట్ యా ఐ వాంట్ సే ఆల్ ది బెస్ట్ బోత్ ఆఫ్ యూ యా ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు జాన్ ఎందుకంటే మీరు అందరూ చూస్తున్నారు కదా కమెంట్స్ కమెంట్ చేయండి ఖచ్చితంగా పాపం చాలా సార్లు అడుగుతున్నారు షీ వాట్ కమ్ బ్యాక్ సోయా ఏ మీరు అనుకుంటే వస్తాను లేదంటే ఇంకా కొత్త వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా ఛాన్స్ ఇవ్వాలి కాబట్టి చాలా మంది ఉన్నారు ఇప్పుడు అన్నతో వర్క్ చేయాలని చాలా మందికి ఉండిద్ది నేను చేశాను అది చిన్న జర్నీ అయినా అన్నతో వర్క్ చేశాను అది ఎప్పటికీ గుర్తుంటది నాకు థ్యాంక్ యూ యూ సో మచ్ సోనాలి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ బిస్ మీ జర్నీ ఇక్కడ నుంచి ఇంకా మెట్టు మెట్టు పైకి వెళ్తూ ఇంకా సక్సెస్ఫుల్ అవ్వాలని ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు కాలుసం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki Vishwasanyameru mana Saurya Consultancy. UKLO one year masters. UK Lo one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.